లాస్ట్ వీకెండ్ అయితే మా పెద్ద బాబుకి అక్షరాభ్యాసం చేయించడానికి హైదరాబాద్ దగ్గరలో ఉన్న వర్గల్ అనే ఊరికైతే వెళ్ళినాము. అక్కడైతే సరస్వతి మాత టెంపుల్ ఉంటుంది. సో అది కూడా ఫేమస్. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ ఐడియా ఉందో కమెంట్ చేయండి. ఇక్కడికి ఎందుకు వెళ్ళాం అనే క్వశ్చన్ వస్తే, నా చిన్నప్పుడు 8th క్లాస్లో నేనైతే మా స్కూల్ టూర్కి వెళ్ళిన. అప్పుడైతే మొక్కుకున్నాను అన్నమాట, నాకు ఫస్ట్ కొడుకు పుడితే నేను ఇక్కడే అక్షరాభ్యాసం చేపిస్తా అని. సో అనుకున్నట్టే కొడుకు పుట్టిండు. ఇంకా అక్షరాభ్యాసం చేపిద్దామని అయితే అక్కడికి వెళ్ళినాము. మేమైతే కార్ రెంట్కి తీసుకెళ్ళినాము. ఒకవేళ మీకు బడ్జెట్ గురించి తెలుసుకోవాలన్నా, ఇంకే ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏమేం సామాన్లు తీసుకుపోవాలి, అసలు ఎట్లా చేపించాలి అక్షరాభ్యాసము అనే డౌట్స్ ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంట్లో నుంచి ఏం తీసుకుపోలేదు. అక్కడనే ఎంట్రన్స్లో అయితే పలక, బల్పము, పూలు, కొబ్బరికాయలు, బియ్యము, ఆకు, వక్క, తమలపాకు ఇవన్నీ ఒక ప్యాకింగ్ చేసి వాళ్ళే ఇస్తారు. దీనికైతే 250 రూపీస్ అయింది. ఇంకా అందులో అయితే 4-5 పలకలు వస్తాయి. 5 పలకల్లో ఒకటి పెద్దది మనకి పూజ చేసి దానిపైన అక్షరాభ్యాసం చేపిస్తారు అయ్యగారు. ఇంకా 4 అయితే అక్కడ ఎవరికైనా పిల్లలకి పంచుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. అయ్యేసరికి అయితే మాకు 2:30 అయింది. ఆల్రెడీ 2కే క్లోజ్ అయిపోయింది అని చెప్పారు. మళ్ళీ 4కి ఓపెన్ అవుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్తే ఇంక ఇక్కడైతే టైం పాస్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆకలి అయితే అయింది. మధ్యాహ్నం అయితే మేము ఏం తినిపోలేదు, లేట్ అవుతుందని అప్పటికే. ఇంకా అందుకే నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పోయినా. ఆ ఫుడ్ని అక్కడనైతే తిని ఇంకా 4 అయ్యే వరకు వెయిట్ చేసి మళ్ళీ 4కి పైనకి వెళ్ళి అక్షరాభ్యాసం చేయాలి అంటే ఒక 250 రూపీస్ పెట్టి మనం ఒక టికెట్ తీసుకుంటే అందులో ఒక బుక్ ఇస్తారు, ఒక పెన్ను కూడా ఇస్తారు. ఇంకా ఈ టికెట్ అయితే అయ్యగారికి ఇస్తేనే మనకు పూజ చేస్తాడు. నేను అసలు మేమే ఉన్నాం అనుకున్నాం, కానీ మాతో పాటు ఇంకా ఫుల్ మంది ఉన్నారు. పైన అయితే ఒక 20 మంది పిల్లల దాకా అక్షరాభ్యాసానికి కూర్చున్నారు. ఇంకా ఇవైతే ఇట్లా మనకి అక్కడ ఈ తాంబూలం వాళ్ళే ఇస్తారు, అందులో బియ్యం కూడా ఇస్తారు, ఇంకా పంచపాండవులు కూడా ఇస్తారు, కుంకుమ పసుపు అవి వేసుకోవడానికి. మనం అన్నీ సిద్ధం చేసుకొని కూర్చోవాలి. అయ్యగారు వచ్చి ఏమేం చేయాలి అనేది కూడా అన్ని ప్రాసెస్ చెప్తారు. ఇంకా ఆయన చెప్పిన కొద్దీ మనం చేసుకుంటూ పోవడమే. ఇంకా ఫైనల్గా అయితే మా వాడి అక్షరాభ్యాసం మంచిగా జరిగింది. మా పొట్టోడు కూడా మంచిగా సపోర్ట్ చేసిండు. ఇంకా మంత్రాలు అయ్యగారు చెప్తున్న కొద్దీ తండ్రిని కొడుకు చెవిలో చెప్పమని చెప్తారు. ఆ మంత్రం ఏంటి, పూజ ఏంటి, పూజ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఏ డౌట్ ఉన్నా కూడా కమెంట్ చేయండి.